పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దండమొక్కట నీకు మది నిండు వేడుకతో, రెండు దండంబుల కండరహిత, మూడు దండంబులు మోహవర్జిత స్వామ, నాలుగు దండంబులు నటనరణ, ఐదు దండంబుల వ్యక్త రూపాయ, పదియు దండంబులు పరమ పురుష, 100 దండంబులు ఊహ పూలతీత, వేయ దండంబులు మా వేల్పు వీవే, లక్ష దండంబులు లలిత కళా నేత్ర, కోటి దండంబులు నీ సాటి ఎవరు, ననుసునా మది నిందలతునా నమ్మకమున, తప్పులొప్పుగా ఎంచుమా తండ్రి వీవే. సస్య శ్రీ నిర్మలానంద కామరాజార్య సంరక్షత.
బాగుంది.
అలాగే సర్వాధ్యక్షుల స్థానంలో ఉన్నటువంటి నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వాముల వారు ధర్మపత్ని విమలాంబ అనసూయమ్మకి నా ద్వాదశ వందనములు. సభాధ్యక్షులకు కూడా నా ద్వాదశ వందనములు. సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ వందనములు. సభలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా నా ద్వాదశ వందనములు. అలాగే పెద్దలు, ఇప్పుడు నాకు చదువు లేదు, ఆలు కూడా నాకు రావు. మరి నా కందార్థాలు ఏదో అందులో ఉన్నటువంటిది చెప్పాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి కందార్థాలుగా నేను చెప్పను. ఏది నాకు గురుదేవుడు ఇస్తే అదే చెప్తాను. మరి అందుకోసం ఏంటంటే మరి ఎందులో ఉందో ఆ కందార్థం కూడా అది నాకు తెలియదు. తొర్రలు 9 గల మేన్మర్రికి రెంటిలోను మర్రలు 4. అది ఎర్రది, తెల్లది, నల్లది, కర్రిది. దాని ఆగ్రమందు కలదొక్క తూటు అన్నారు. అదే ఎరుకనే పులుగుండే చోటు. కుర్ర గురుబోధ అనే గొద్దాలి చేబోనమన్నారు. చేబూని ఆ మర్రి పురుగులు రెండు మలసి కొట్టర పోని అన్నారు.
కృష్ణదేశికుల వారు. మరి అటువంటి ఈ తొర్రల 9 అంటే 9 రంధ్రములతో పుట్టినటువంటిది
దేహం.
ఈ దేహం. అందులో రెంటిలో అన్నారు, అంటే ఈ కళ్ళు 2, రెంటిలో మర్రలు 4, అందులో సునీలమైనటువంటిది అదే ఎరుకనే పులుగు అన్నారు. అయితే అది ఎక్కడి నుంచి వస్తున్నది, దాని స్థానం ఏంటి అన్నటువంటి విషయం కూడా మనం గురు ద్వారాగా చక్కగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే గాని అన్నిటికి కూడా ఒక మొదలు అన్నటువంటిది ఒకటి ఉంది. మొదలు లేకుంటే కడ రాదు. ఆది అంటారు, ఆది అంటే మొదలు. ఈ ఆది అన్నటువంటిది ఉన్నది కాబట్టి అని స్థానం ఎక్కడా? అందుకోసమే ఎరుకోత్పత్తి తెలియ సరసర జగద్బాధులైన సాలన నరునంత వాడు వాడది ఎరిగదనని ఒట్టి మాట ఈ వింత కాదా అన్నారు పెద్దలు. మరి అటువంటి ఎరుకోత్పత్తి అన్నటువంటిది ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అన్నటువంటి వాళ్ళకు కూడా తెలియబడలేదని మన పెద్దలు చెప్తున్నారు. మరి అటువంటి ఎరుకును తెలుసుకోవాలంటే అటువంటి గురువు కావాలి, ఇన్నటువంటి శిష్యుడు కూడా కావాలి. అప్పుడు తెలుసుకోగలడు. ఎందుకంటే ఎరుకు సామాన్యమైనటువంటిది కాదు. ఇప్పుడు అందరూ చెప్పు బీర పీస్ అన్నారు, పాసితీగ అన్నారు, చాలా సిక్కు అన్నారు. ఈ సిక్కు విడిపించాలంటే సామాన్యమైనటువంటి ఇది కాదు. అందులో ఇది కలియుగం, కలితో కూడుకున్నటువంటి యుగము. యోగాలు చేయలేము, అనేకమైనటువంటివి ఏమీ చేయలేము. చేసి తెలుసుకోవాలంటే ఇప్పుడు తెలుసుకోలేము. గురుద్వారాగా కలియుగ స్మరణే ముక్తి అన్నారు. ఎల్లప్పుడూ స్మరణ చెయ్యాలి. స్మరణ చెయ్యకపోతే వట్టి మాటలతో పట్టుపడదు. ఈ గుర్తు దేశికి నోట అన్నారు. చూసావా? మరి అటువంటి గుర్తు మనకి గురువు గారు చెప్పారు. మరి ఆ గుర్తు మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఎరుకు ఉత్పత్తి ఎక్కడ అవుతుంది, దానికి ఆదేది అన్నటువంటి విషయం ముందు తెలిసి ఉండాలి. అయితే 21,600 సార్లు జపం మనకు జరుగుతున్నది. ఈ 21,600 సార్లు ఈ షడచక్ర విచారణ అన్నటువంటిది చక్కగా గురువు దగ్గర ముందు అభ్యాసంలో తెలుసుకోవాలి. అభ్యాసంలో తెలుసుకుంటే ఆరూఢం అన్నటువంటి స్థితి మనము పొందగలం.
అభ్యాస అచేతంకి వెళ్ళి ఆరూఢం అన్నటువంటి స్థితి పొందగలం. ఆరూఢంకి ఎప్పుడైతే వచ్చినామో మనకు అనుభవం అన్నటువంటిది చక్కగా తెలియబడుతుంది. అది ఉత్పత్తి అన్నటువంటిది ఎక్కడ లయమవుతుంది, ఎక్కడ ఉత్పత్తి అవుతుంది అన్నటువంటిది మనకు తెలుస్తుంది. సహస్రారం అన్నారు, భూమధ్యంలో అన్నారు, ఇడాపింగళ నడుమును గూఢంగా పారుతున్న కాంత అన్నారు. ఇక్కడికే వచ్చి కంటి ద్వారాగా మనకి గోచరిస్తుంది, అంతా చూపిస్తుంది. ఈ కంటి ద్వారా చూపిస్తుందని కంటిలో ఉన్నది అన్నారు. ఎరుక కంటిలో ఉన్నది అన్నారు. కంటికి వచ్చిన ఆధారం ఎక్కడి నుంచి అని స్థానం ఏంటి, ఆ విధం కావాలి. ఆది అన్నటువంటి మొదలొకటి ఉంది, సోహం, అది విచారం చేయాలి. 21,600 సార్లు ఈ జపం మేము పలుకున్నా జరుగుతుంది, పడుకున్నా జరుగుతుంది, అనేకమైనటువంటి కార్యాలు చక్కబెడుతున్నా జరుగుతుంది. అది తెలియబడాలి. తెలియబడినప్పుడు ఈ ఆది అన్నటువంటిది ఎక్కడ మొదలవుతుంది అని మనకు తెలియబడుతుంది. ఆయనకేటన్నారు? ఆధార చక్రము అన్నారు. అక్కడ ఎవరు? గణపతి ఉన్నారు. ఆయనకే మనం ముందు పూజ చేస్తున్నాం. మా గురువు గారు ఏంటి చెప్పారంటే, ఒరే నాయన, మళ్ళీ ప్రత్యేకించి ఆ గణపతికి పూజ చేయడం ఏంట్రా, నువ్వు ముందే చేస్తున్నారు ఆ పూజ అన్నారు. ఆయనకి ముందు పూజ చేస్తే ఈ ఆధారంలో మొదలవుతుంది. ఎక్కడికి వస్తుంది? సహస్రారంకి వస్తుంది. సహస్రారంకి వచ్చి సోహం అంటే ఎక్కడికి వస్తుంది? భూమధ్యానికి వస్తుంది. చక్కగా వినండి. ఈ భూమధ్యానికి వచ్చి ఇక్కడ చిత్ర విచిత్రాలు అన్నటువంటివి కూడా చిత్ర విచిత్రాలు అన్నటువంటివి కూడా మనకి తెలియపరుస్తుంది. ఎరుక అయిపోయింది, అంత మాయ అయింది. ఈ మాయ అన్నటువంటిది అనేక విధాలుగా సంచరిస్తుంది, గాఢముగా రతులు సలుపుతున్నది. అది సలుపుతుందని మనకి తెలుసునా? తెలియదు, తెలియదు, తెలియదు. కాబట్టి తెలిపినటువంటి గురువు దగ్గర చక్కగా తెలుసుకుంటే మనమందరం కూడా ధన్యులమవుతామని. మరి ఈ గురుమంత్రం అన్నటువంటి 43 అక్షరములు అన్నటువంటివి నరములందుల అహర్నిశములు కూడా పరుగులెడితే గానీ ఈ బోధ అన్నటువంటిది మనకు పట్టుబడదు. కాబట్టి మరి అటువంటి విధంగా ఈ ద్వాదశి, షోడశి, పంచదశి అన్నటువంటి ఈ నావెక్కి ఈ రెండు ద్వాదశి షోడశి అన్నటువంటిది నిరసన చేసుకొని ద్వాదశిలో ఎల్లప్పుడూ కూడా మేల్కలో ఉంటారని నేను మరి ఒకసారి ద్వాదశి వందనములు అర్పించుకుంటూ నేను ఇంతటితో ముగించుకుంటాను. జై బలో సద్గురు మహారాజుకి.